హాయ్ రా, హాయ్ రా, హాయ్, హాయ్. అందరికి హాయ్, అందరికి హాయ్. ఇటు మా చెల్లె, మా చెల్లె. హడావుడి అవుతుంది, ఫంక్షన్ అవుతుంది కదా, అందరూ రెడీ, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, ఎవరి ఇష్టానికి వాళ్ళు రెడీ అవుతున్నారండి, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఒకసారి, ఒక్కసారి ఈ అమ్మాయి ఇయ్యొద్దా లుక్? వాళ్ళ అమ్మమ్మ అందరినీ రిసీవ్ చేసుకుంటుంది. మనవరాలు.
చూడు రాదు రా చూడు.
రజితని ఇద్దాం అసలు. రెడీ అవుతుంది వాళ్ళ మమ్మీ అండి. బర్త్డే వాళ్ళ పాప వాళ్ళ మమ్మీ, మమ్మీ ఒకతే, పాపలు ఇద్దరు. మైకప్. హాయ్ చెప్తావా?
కాదమ్మా, నా హెయిర్ బ్యాండ్ కింద పడ్డది.
హాయ్ చెప్పు చిట్టి.
హాయ్, ఇంకా నేను వేసుకోలేదు ఫ్రెండ్స్.
అబ్బో ఫ్రెండ్స్, thank you friends.
నేను ఇంకా రెడీ కాలేదు ఫ్రెండ్స్, తర్వాత తీసా ఫ్రెండ్స్ అంట.
ఇంతసేపు అదే అవును. హాయ్ ఫ్రెండ్స్, అందరూ హాయ్ చెప్తున్నారు ఫ్రెండ్స్కి. ఇక ఈ పాపది బర్త్డే, వాళ్ళ పెద్దమ్మ రెడీ అవుతుంది.
చెప్తామ్మా.
ఇంకా పాపను రెడీ చేయలేదు, వాళ్ళ పెద్దమ్మ రెడీ అయినాక చేస్తుందట.
Hi hi friends, hi friends.
అందరు రావాలి కదా మరి. అగ్గో ఈ పాపది కూడా ఇద్దరు క్వీన్స్, ఈ పాపది కూడా బర్త్డే ఇవాళ.
పూలు అడగందా అంటుంది.
ఉన్నాయి వచ్చినప్పుడు కొనుక్కొచ్చుకోపోయి.
అగ్గో
సిగ్నల్ దగ్గర ఉన్నాయి.
30 రూపాయలు మూరకి ఇచ్చిర్రు.
అగో వాళ్ళ పెద్ద పెద్దమ్మ రెడీ అవుతుంది.
ఎప్పుడు వచ్చినావు అక్క?
ఇంకా
కాకపోతే టవల్ లేక డ్రెస్.
అగో వాళ్ళ అత్త, ఈమె అత్త కూడా రెడీ అవుతుంది.
పద్మక్క ఒక్కసారి
నాని, ఈమె నాని.
నాని
అక్క మంచిదా?
నేనే రాలేదా అసలు? నన్ను తీయండి.
ఓకేనా? బాగుంది బాగుంది బాగుంది.
ఓకేనా? నేను రెడీ అయినండి.
ఎట్లుంది
ఓకేనా? బాగున్నా? హాయ్.
అక్క?
లోహిత, నువ్వు ఇంత బాగా చేస్తావని చెప్పలేదు.
లక్ష్మక్క, లక్ష్మక్క.